పేరు ఏ భానుప్రకాష్. నేను కేబీ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు ఒకటో పాఠం దానశీలం కవి గురించి తెలుసుకుందాం. కవి పేరు పోతన్న. బ జనగామ జిల్లా బ్రహ్మగామ నివాస. తల్లి లక్నమాంబ, తండ్రి కేసన్న. ఈయన సహజ పండితుడని ప్రసిద్ధి. ఈయన రాసిన రచనలు వీరభద్రుడి విజయం, భోగిని దండకం, నారాయణ శతకంలోని ఇతర రచనలు. పద్యం: కులమున్ రాజమున్ తేజమున్ నిలుపుమి కుబ్జుండు విశ్వంభర దళితిం బోడు త్రివిక్ర స్ఫురణ వాడే నిండు బ్రహ్మాండము గలడే గలడే మాన్పనొక్కండు నా పలుకు లక్నర్నింపు కర్ణంబులన్ వాలది దానము గీనం వనుపుమ వర్ణెన్ వదాన్యోత్తమ. దీని భావం: దాతలో గొప్పవాడైన ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని, నీ రాజ్యాన్ని, నీ పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు, కొంచెం మాత్రం తీసుకొని పోయేవాడు కాదు. మూడు అడుగులతో ముల్లోకాలని పోల్చే త్రివిక్ర రూపాన్ని పొందుతాడు. ఇతను ఎవరినైనా ఆపగలడా? నా మాట విను, దానం వద్దు, గీనం వద్దు అని రాక్షస గురువైన శుక్రాచార్యుడు బ బలిచక్రవర్తితో అన్నాడు. ధన్యవాదాలు.